హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచుల ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఇదిగోండి, ఈరోజు మీకు ఒక అందమైన చెట్టు చూపిస్తున్నాను. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. దీంట్లో రంగులు కూడా ఉంటాయి. నేను పింక్ కలర్ కూడా చూశాను. నాకు తెలిసి దీని పేరు కాశ్మీర్ ఫ్లవర్స్ అంటారు. కానీ మీరేమంటారో మీ ఏరియాలో నాకు తెలియదు. కాకపోతే నేనైతే చాలా చోట్ల చూసాను, కానీ ఇంత పెద్ద చెట్టునైతే చూడలేదు. ఇది బారుగా పొడవుగా వస్తుంది చెట్టు. కాకపోతే ఇది బంతిపూల చెట్టులాగా గుబురుగా వచ్చింది. ఫస్ట్ మనకు చిగుర్లు అయితే ఇలాగ ఉంటాయి. తర్వాత మొగ్గ అయితే ఇలాగ వస్తుంది. మొగ్గ ఇలాగ వచ్చినాక ఇంకా ఇలాగ పెరుగుతూ పెరుగుతూ ఇలాగ పెరుగుతూ కొంచెం కొంచెం అంచెలంచెలుగా పెరుగుతుంది మొగ్గ. ఇలా పెరిగి బాగా చక్కగా ఇలాగ అయిపోతుందండి. ఇలాగ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా ఓపెన్ అవుతూ ఫ్లవరు పెద్ద పెద్దగా మారుతుంది. ఇలా దశలు దశలుగా చక్కగా ఈ చెట్టుకే అన్ని దశలు చూపించడానికి వీలుగా ఉంది. చూడండి, ఇలాగ మారుతుంది. ఇలాగ అయ్యి ఇంకా పువ్వు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే మటుకు చాలా అందంగా పెద్దదిగా వచ్చేస్తుంది. ఎక్కడే ఇక్కడ ఒకటి కూడా ఇదిగోండి కంప్లీట్గా ఓపెన్ అయింది. చూడండి, ఒక స్టెప్పు, రెండో స్టెప్పు, మూడో స్టెప్పు, నాలుగు స్టెప్పులుగా ఉంది ఫ్లవరు. చాలా అందంగా ఉంది. ఇలాంటివి మనం డైలీ ఇది మార్నింగ్ అయితే ఇది ఫ్లవరు వచ్చేస్తుంది. మళ్ళీ ఈవినింగ్కి కొంచెం వాడినట్లున్న ఒక 2-3 రోజులు ఫ్లవర్ ఇలాగే ఉంటుంది. కొంచెం డ్రై అయిపోయే కొద్దీ ఫ్లవర్ అయితే ఇలాగ అయిపోతుంది. ఇదిగోండి, ఇలాగ అవుతుంది. ఇంకా ఇంకా బాగా ఎక్కువగా డ్రై అయిపోయినదైతే ఇలాగ అయిపోయినప్పుడు దీంట్లో విత్తనాలు తయారవుతాయి అన్నమాట. చక్కగా నల్లగా తయారవుతాయి. ఇంకా ఇది పచ్చిగా ఉంది. ఇదిగోండి, ఇలాగ ఫ్లవర్ ఎండ్ అయిపోయేటప్పుడు ఇలాగ అవుతుంది. ఇంకా నేను మీకు బాగా కంప్లీట్గా డ్రై అయిపోయిన ఫ్లవర్ కూడా ఉంది, నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ కంప్లీట్గా డ్రై అయిపోయిన ఫ్లవరు. ఈ ఫ్లవర్ తీసుకొని మనము మొక్కలు వేసుకోవచ్చు. నేను దీన్ని కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ కంప్లీట్గా డ్రై అయిపోయినది ఇది ఉంది కదండి. ఇవే ఇదిగోండి, ఈ ఒక్కొక్కటే విత్తనం అనమాట. ఇంకా కొంచెం మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ ఒక్కొక్క స్టిక్కులాగా ఉన్నాయి చూసారా? ఈ ఒక్కొక్క స్టిక్కులాగా ఉన్నాయి చూసారా ఫ్లవర్ చుట్టూ. ఇవే విత్తనాలు. ఇవి వేసుకుంటే ఇప్పుడు మనకి సుమారుగా ఇవి ఒక 10-12 మొక్కల వరకు వస్తుంది. ఇలాగ ఉన్నదాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ మనం వేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ అయితే నేను పింక్ చూసాను, ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయి నాకైతే తెలియదు. ఇదైతే చక్కటి ఎల్లో, మనకు సాఫ్టన్ పౌడర్ ఉంటుంది చూడండి, పసుపు పౌడరు, పసుపు కలర్లో ఉంది.
ఇంకా చెప్పాలంటే ఇది కొంచెం లైట్గా మిక్సింగ్లో ఆరెంజ్ కూడా ఉంది. చెట్టు అయితే చాలా పెద్దదిగా ఉంది. నేను చూసిన మొక్కల్లో బాగా నిటారుగా వచ్చి మొక్కలు పొడవుగా వస్తాయి, కరివేపాకు మొక్కలాగా. కాకపోతే ఇక్కడ ఎప్పటి నుండి వేశారో, ఇది నేలలో వేశారనమాట. ఇది ఎన్ని మొక్కలు ఉందో తెలీదు నాకు, ఒక్క మొక్కనో ఇంకా ఎక్కువ మొక్కలు ఉన్నాయో తెలీదు. ఇదిగోండి, చక్కగా భూమిలోకి ఉంది, ఒకటే మొక్క ఉంది, కాండం ఒకటే ఉంది కనిపిస్తుంది. కాండం అయితే ఒకటే ఉంది. ఇదిగోండి, కానీ ఎంత గుబురుగా ఉంది చూడండి చెట్టు. చుట్టూ గుబురుగా మొత్తం ఫ్లవర్స్ బ్లూమింగ్లో ఉంది. చాలా అందంగా ఉంది. అసలు చూడడానికి చాలా ముద్దుగా ఉంది మొక్క, చాలా బాగుంది. ఈ చెట్టు మీకు తెలిసినట్లయితే ఈ చెట్టుకి ఇంకా ఈ ప్లాంట్లో ఫ్లవర్స్ ఎన్ని రంగుల్లో ఉంటాయో, ఇంకా నాకైతే పింక్ తెలుసు అని చెప్పాను, ఇది ఆరెంజ్ ఎల్లో ఉందని చెప్పాను కదా. బంతిపూల మొక్కలాగే ఉంది చూడ్డానికైతే. ఇది కాశ్మీర్ పూలు అంటారని వేరే వాళ్ళు చెప్పడం విన్నాను. దీని అసలు పేరు అయితే నాకు తెలియదు. కాశ్మీర్ పూలు అని నేను ఎప్పుడు చెప్తాను చెప్పేటప్పుడు కూడా. చెట్టు అయితే చాలా అందంగా ఉంది, మంచి చూడ్డానికి ఆహ్లాదకరంగా ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ అసలు మీ ప్రాంతంలో ఈ మొక్క పేరు ఏం పేరో చెప్పండి. అసలైన పేరు ఏదో ఉంటుంది కదా, ఆ పేరు అయితే నాకు తెలీదు. కాశ్మీర్ పూలని వేరే వాళ్ళు చెప్తే విని నేను కాశ్మీర్ పూలు అని చెప్తున్నాను. మీకు అసలైన పేరు తెలిస్తే నాకు తెలియపరచండి కామెంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు జెన్యూన్గానే ఇప్పుడు నేను ఎలాగ చూస్తూ ఉన్నానో, ఎలాగ నేను ఏది ఫేక్ లేకుండా ఎడిటింగ్ ఏది చేయకుండానే నేను ఇది లైవ్లో పెడుతున్నాను చూడండి. లైవ్గా నేను తీస్తున్నాను ఇప్పుడు వీడియో తీస్తూ మీకు చూపిస్తున్నాను మొక్కను. చాలా అందమైన మొక్క అని మీకు.